వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాజాగా జరిగినటువంటి ఎన్నికల్లో ఘోరమైన ఫలితాలు వాళ్ళ అకౌంట్లో పడ్డ తర్వాత అప్పటి నుంచి బై డిఫాల్ట్గానే డెఫినెట్లీ జరిగే చర్చే, జరుగుతున్న చర్చే ఎవరెవరు బయటకు వెళ్తారు, ఎవరెవరు పార్టీ మారుతారు, ఎవరెవరు పార్టీకి స్టిక్ అయి ఉంటారు, ఇటువంటి చర్చ అయితే జరుగుతూ ఉంది. ఈ చర్చ మీద ఎవరికి ఏం అబ్జెక్షన్స్ ఉండక్కర్లేదు, ఎందుకంటే డెఫినెట్లీ కొందరు పార్టీ అయితే మారి వెళ్తారు. ఎప్పుడు అధికారం చేతులు మారినా ప్రస్తుత పరిస్థితుల్లో జరిగేది అదే కాబట్టి ఇప్పుడేమి రాజకీయ నాయకులేమి సిద్ధాంతాలని, ఐడియాలజీ అని, ప్రజాసేవని, అబ్బో నిక్కచ్చని, నిజాయితీ అని ఎంతమంది ఇలా ఫింగర్స్లో లెక్క పెట్టే వాళ్ళు ఎలా ఉంటారు? అరణి పాసుగుల మేధావులు మేధావులు జర్నలిస్టులము, మీడియా అని చెప్పుకునే ఈ ఈ పిచ్చి పరోటాలకే దిక్కు లేదు, ఇటువంటి వాళ్ళకే నిబద్ధత లేదు, ఇటువంటి వాళ్ళకే ఒక ఐడియాలజీ లేదు, ఒక లైన్ లేదు. ఎవడి అధికారంలో ఉంటే పొద్దుతిరుగుడు పోలాగా ఆ పక్క తిరుగుతూ వీళ్ళే తిరుగుతున్నప్పుడు ఇక రాజకీయ నాయకులు గోడ మీద పిల్లులు, అధికారం ఉంటే అటు లేకుంటే ఇటు, అటువంటి వాళ్ళ గురించి ఇక ఏమంటారు చర్చ లేకుండా అయితే ఉండదు. అయితే ఎవరెవరు వెళ్తారు అన్నది చర్చ, ఎవరెవరు వెళ్ళొచ్చు, ఎవరెవరు వెళ్తారు అన్నది. అండ్ ఎవరెవరు వెళ్తారు అన్నది మనం ఇమాజినేషన్లో కోట ఇప్పుడు కట్టడం ఎందుకు, కానీ ఒకవేళ అలా వెళితే నిజంగానే రాజకీయ పార్టీలు బలహీనపడిపోతాయా అంటే అలా అనుకుంటే అది ఒక పెద్ద పిచ్చితనమే అవుతుంది. ఈ ఆయారం గాయారంలో ఈ పిచ్చి పరోటాలు, ఈ పొద్దుతిరుగుడు పువ్వులు ఎవరైతే ఉంటారో వీళ్ళను బేస్ చేసుకొని ఒక పార్టీ పటిష్టంగా ఉంది, ఒక పార్టీ బలహీన పడిపోయింది అని చెప్పి అనుకుంటే ఖచ్చితంగా పొరపాటే. ఎందుకంటే అలా జరిగితే ఇక అధికారంలో ఉన్న పార్టీ అటు సైడ్ వాళ్ళందరినీ లాగేసుకొని ఇక నిర్వీర్యం చేసేసాం, ఇక మనకు ప్రజల్లో తిరుగులేదు అని చెప్పి ఇలా అనుకుంటారు. అంత లాగేసుకొని ప్రజలేమి అంత పిచ్చోళ్ళు కాదు. అండ్ అట్లా లాగేసుకున్న వాళ్ళందరూ బలపడిపోయే అంత పరిస్థితి ఉండదు. ఏమి ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు టీడీపీ నేతృత్వంలో అప్పుడు ప్రభుత్వం ఇరవై మూడు మంది వైసీపీ వాళ్ళని లాగేసుకున్నారు. ఏమైంది? అందరూ వెళ్ళిపోయినంత మాత్రాన వాళ్ళ ప్రజాబలం అనేది ఫుల్గా పెరిగిపోయి అధికారంలో వాళ్ళే మరింత గట్టిగా బలపడ్డారా? అంత సీన్ ఉండదు, అంత సీన్ ఉండదు. ఏం పక్కన తెలంగాణలో చూసుకోండి, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు చాలా చోట్ల కాంగ్రెస్కి డిపాజిట్లు రాలే, కాంగ్రెస్ లెజిస్లేచర్ పార్టీలే విలీనం జరిగిపోయినాయి. కుప్పల కుప్పల మంది అందరూ కాంగ్రెస్ వాళ్ళందరూ బీఆర్ఎస్లోకి చేరిపోయారు చేరిపోయారు. ఏం జరిగింది? కాంగ్రెస్ ఏమన్నా కనుక నిర్వీర్యమైపోయి తెలంగాణలో మళ్ళీ అధికారంలోకి రాలేని పరిస్థితి వచ్చిందా? ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉంది, బీఆర్ఎస్ కుప్పలు కుప్పలు మళ్ళీ కాంగ్రెస్లోకి పోతూ ఉన్నారు.
కుప్పలు కుప్పలు కాంగ్రెస్లోకి పోతూ ఉన్నారు. బీఆర్ఎస్కి మొన్నటి వరకు అధికారంలో ఉన్న బీఆర్ఎస్కు ఒక ఎంపీ సీట్ కూడా రాని పరిస్థితి. అలాగని చెప్పి బీఆర్ఎస్ అయ్యే బలహీన పడిపోయింది, ఇంకా దేకదు, దానికి లైఫ్ లేదనుకునే పరిస్థితి ఉంటుందా? మళ్ళీ ఒకసారి అధికారంలోకి వస్తే మళ్ళీ ఈ ఆయారం గాయారంలో ఏదో ఉచిత భోజనాల దగ్గర ఏమన్నా కాసింత గేట్ లాంటిది అడ్డం పెట్టింటే అది అట్లా గేట్ ఎత్తే కానీ పరిగెత్తుకుంటూ పోతారు చూశారు. దాంట్లోనే వీళ్ళందరి పరిస్థితి కూడా. సో కథలో నీతి ఏంటంటే వైసీపీ నుంచి ఎంతమంది పోయినా, లేకుంటే వాళ్ళు ఎంతమంది ఆయారములు గాయారములు పరిగెత్తినా వైసీపీ బలహీనపడిపోతుందను, వైసీపీని నిర్వీర్యం చేసేయచ్చు అని చెప్పి అనుకుంటే అది జస్ట్ భ్రమ మాత్రమే కావచ్చు. బట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నిక్కచ్చిగా ఉన్న వాళ్ళు, Y S R Congress party top leadership and Y S R Congress party media, Y S R Congress పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా ఎంత ఎఫెక్టివ్గా ఎంత యాక్టివ్గా వాళ్ళు పనిచేస్తారో అనే దాని మీద వాళ్ళ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. కానీ మొత్తం గెలిచిన ఎమ్మెల్యేలందరూ వెళ్ళిపోయినా జగన్ తప్ప, గెలిచిన ఎంపీలందరూ వెళ్ళిపోయినా వైసీపీ బలహీన పడిపోతుంది అని చెప్పి అనుకుంటే ప్రజలేమి వాటి అన్నింటినీ స్వాగతించరు కూడా. ఎంతమంది పోయినా నన్ను అడిగితే అది పెద్ద చర్చ కూడా కాదు. ఎంతమంది ఉన్నారు, ఉన్నోళ్ళు ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తున్నారు అన్నది చర్చ. వైసీపీ టాప్ లీడర్షిప్ ఉన్నోళ్ళల్లో ఎంతమంది ధైర్యంగా ఫైట్ చేస్తారు అన్నది చర్చ. వీళ్ళు బేలతనం ప్రదర్శించి, వీళ్ళు పిరికితనం ప్రదర్శించి, వీళ్ళే ముందే చేతులు ఎత్తేసే పరిస్థితి వచ్చిందనుకోండి, అప్పుడెవరు ఏం చేయలేరు. కానీ ఇప్పుడు ఎవరు వెళ్ళిపోతారు అనే వాళ్ళు ఒకటి, వెళ్ళిపోయిన వాళ్ళతోటే పార్టీ నిర్వీర్యమైపోయే పరిస్థితి ఖచ్చితంగా ఉండదు. అంత రాజకీయం అంటే వ్యాపారమే కాబట్టి ఆ వ్యాపారస్తులు ఏడ గిట్టుబాటు అయితే ఆడికి పోతూ ఉంటారు. రేపు మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తే వీళ్ళందరూ మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చేసి అబ్బో వాళ్ళ ఆస్కార్ను మించిన నటన పర్ఫార్మెన్స్ అనేది చూపెడతారు. సో ఎవరు వెళ్తారో అన్నది మనం గమనించాలి. ఎవరో వెళ్ళిపోయినంత మాత్రాన వైసీపీ బలహీన పడిపోతుంది అని చెప్పి అనుకునే ఆస్కారం అయితే ఖచ్చితంగా లేదు.